ట్రైపాడ్ తెప్పించాం అన్నా కదండి, అమెజాన్లో బుక్ చేసాము ట్రైపాడ్. ఇదిగోండి ఒకసారి చూద్దాము, కవర్లో ఉంది. ఇంకో రాజాగడైతే మా అమ్మ ఏదో తెప్పించింది, ఏదో తీస్తుందని చూస్తుంది. ఇదిగోండి ఇలా వచ్చింది. ఎందుకన్నా నా భయం? ఏదైనా కర్ర అనుకుంటున్నాడు ఏమోనండి, వాడికి భయం వేసిపోయి వెళ్ళిపోయి. నేనే ఇదేం కొట్టదు నిన్ను, ఇదేం కొట్టదు నానా, అలవాటు అవ్వాలే పాపం. దా ఇదిగోండి ఇలా వచ్చింది. దీన్ని మరి అడ్జస్ట్ చేసుకుంటారేమో చూడాలి మొత్తం, ఇంకా నాకు ఐడియా లేదు. వీడియోస్లో చూపిస్తున్నారు కదా, చూసి అడ్జస్ట్ చేయాలి. ఇదిగోండి ఇలా ఉంది. 750 రూపీస్ పడిందండి. మీరు కొనుక్కునేటట్టయితే నేను లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో. ఓకే, ఇలా చిన్న ప్యాక్ వచ్చింది, మళ్ళీ చిన్న సైజ్ అయిపోతుంది మనకి అడ్జస్ట్ చేసుకుంటే. మనం ప్రయాణాల్లో కానీ ఎక్కడికైనా కానీ తీసుకెళ్ళొచ్చు హాయిగా. ఏంటిది? ఏంటి చెప్పు, ఏంటమ్మా? ఏంటి? ఏంటిది? ఏంటి ఏంటని అడుగుతున్నట్టున్నాడు వాడి భాషలో. ఏంటమ్మా అమ్మ అన్ని కొత్త కొత్త పరికరాలు తెస్తుంది, తెప్పిస్తుంది అని అడుగుతున్నాడు. ఇదిగోండి వీటిలో వచ్చింది. ఇది ఏంటి రాజా ఇది?